నమస్తే మా.
నమస్తే మా.
అమ్మ, ఇప్పుడు మామూలుగా పెళ్లి సమయంలో కొంతమందికి నెలసరి అనేది వస్తూ ఉంటుంది.
అవును.
అంటే ఒకవేళ తెలిస్తే ముందే వాళ్ళు ఆఫ్ చేసుకుంటూ ఉంటారు, కొంతమంది సడన్ గా వస్తూ ఉంటుంది. ఒకవేళ వచ్చి ఆ విధంగా పెళ్లి జరిగినట్లయితే ఎలాంటి దోషాలు రావచ్చు అంటారు? నిజంగా దోషమే అంటారు ఆ విధంగా?
చాలా చాలా చక్కని ప్రశ్న. నిజంగా దోషమే అది. అది ఎట్లా అంటే ముందుగా తెలిస్తే కనుక మనము జాగ్రత్తలు పడతారు. అంటే తల్లి జాగ్రత్త పడుతుంది, ఈ పిల్ల కూడా జాగ్రత్త పడుతుంది. ఇంకా అన్ఎక్స్పెక్టెడ్ గా సడన్ గా జరిగిందని అనుకుందాము. ఆ పెళ్లి తంతు గౌరీ పూజ అయ్యే సమయంలో కనుక ఆ పిల్లకి తెలిసినట్టయితే వెంటనే ఏం చేయాలి అంటే ఖర్చుకు వెనకాడకుండా అక్కడికి ఆ కార్యక్రమాన్ని ఆపేయాలి. ఎందుకు అంటే ఇది శుభప్రదమైన సమయం కదా. ఆ గౌరీ పూజ ఎలాగా తెలిసి గౌరీ పూజ ఎలా చేస్తాము? చెయ్యలేము. తర్వాత ఆ పెళ్లి అనంగానే ముక్కోటి దేవతలు వచ్చి ఆశీర్వదించే తంతు మండపం అనేది.
ఆ మండపం అనేది
తర్వాత అగ్నిహోత్రం చేస్తారు, అగ్నిహోత్రం చుట్టూ తిరుగుతారు. తర్వాత అరుంధతి నక్షత్రం చేస్తారు, తర్వాత హోమం చేస్తారు. అంటే ఇక్కడ పెళ్లి కూతుర్ని చేసిన దగ్గర నుంచి మళ్ళా ఆమె అత్తవారింటికి వెళ్లే వరకు కొంతమంది రెండు రోజులు పెళ్లి, కొంతమంది ఒక రోజు పెళ్లి, ఆ కొన్ని గంటల్లోను కూడా చేసేస్తారు ఈ తంతు అంతా. మరి మొదలుపెట్టిన దగ్గర నుంచి చివరి వరకు ఈ అమ్మాయి ఇదే కార్యక్రమంతో నడిస్తే దానికి ఎంత అమంగళం అంటే చాలా చెప్పలేనటువంటి ఆ జరుగుతాయి అన్నమాట. విఘాతాలు జరుగుతాయి. ఒక్కొక్కసారి ప్రాణాలు పోవచ్చు, పెళ్లి కొడుకు ప్రాణాలు పోవచ్చు. తర్వాత లేదా అంటే ఇటువైపు వాళ్ళు కానీ అటువైపు వాళ్ళు కానీ దగ్గర బంధువులు, ఈ పిల్లకి దగ్గర బంధువులు ఆ చనిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. కానీ ఏం చేస్తారంటే కానిచ్చే కానిచ్చే ఎవరో ఒక పెద్ద ఆవిడ ఏం చేస్తుంది, ఈ ఖర్చంతా ఇన్ని లక్షలు పోసి చేశాము, ఈ ఖర్చంతా ఎందుకు, గుట్టు చప్పుడు కాకుండా కానిచ్చేసేయి, ఆ తర్వాత చూసుకుందామని ఎవరో ఒక సలహా బట్టి ఈ పిల్ల చేసుకెళ్ళిపోయిందని అనుకోండి.
చేస్తూ ఉంటారు.
తర్వాత పర్యవసానము ఎవరు అనుభవిస్తారు? ఇలాగే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, ఇది నిజ జీవితంలో జరిగిందనమాట. వైజాగ్ లో పంతొమ్మిది వందల తొంభై నాలుగు అనుకుంటా, మాకు తెలిసిన వాళ్ళ పెళ్లికి వెళ్ళాం, తొంభై ఒకటో తొంభై నాలుగో ఆ టైంలో సింహాచలంలో దిగువన వరాహ కళ్యాణ మండపం ఉందన్నమాట. ఆ వరాహ కళ్యాణ మండపంలో ఒకళ్ళ వివాహం జరుగుతోంది. ఆ సమయంలో అంటే అందరం పెళ్లికి వెళ్తాం కదా, తెలిసిన వాళ్ళ పెళ్లి కాబట్టి అందరం కలిసి వెళ్ళాము.
అవును.
అయితే ఏమైందంటే కరెక్ట్ గా గౌరీ పూజ చేస్తున్నప్పుడు ఆ అమ్మాయికి నెలసరి వచ్చింది. వచ్చినప్పుడు తల్లికే కదా చెప్తారు జనరల్ గా. తల్లికి చెప్పేటప్పటికి ఆవిడేం చేసింది, ఆ ఇంట్లో ఉన్న పెద్దలకి ఎవరికో చెప్పింది. చెప్పేటప్పటికి ఆ పెద్ద ఆవిడ వచ్చి కొంతమంది పెద్దలు తప్పుడు సలహాలు కూడా ఇస్తుంటారు. అయితే ఆవిడ వచ్చి చెప్పంగానే ఏం చేశారంటే, మరి ఆ లోపల ఏం జరిగింది అనేది మనకి తెలియదు, మొత్తానికి పెళ్ళైతే కానిచ్చేశారు.
ఉమ్.
పెళ్లి కానిస్తున్న సమయంలో అంటే తాళి కడుతున్న సమయంలో ఇక్కడ ఏం జరిగింది, గౌరీ పూజని అలాగే చేసేశారు. తాళి కట్టే సమయంలోని ఈ బంధువర్గంలో కొంతమంది అంతవరకు ఉండకుండా మేము స్వామిని దర్శిస్తాము అని చెప్పి బస్సు బస్సులో వెళ్ళారు.
ఉంటూ ఉంటారు. ఉమ్.
ఎప్పుడైతే బస్సులో వెళ్ళారో రెండు మూడు మలుపులు తిరిగేటప్పటికీ ఎప్పుడూ జరగని విశేషం ఏంటంటే ఆ బస్సు లోయలో పడిపోయింది.
అయ్యో! ఆ.
ఆ లోయలో పడిపోయినప్పుడు కొంతమంది బతికారు, కొంతమంది చనిపోయారు. అయితే ఎందుకు ఇట్లా జరిగింది ఏమిటి అనేది అందులో ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా, వాళ్ళు పనివేళ ప్రశ్నించి ఎప్పుడూ జరగలేదు ఇలా జరిగింది అని చెప్పి ఆ ఇంటి పెద్దని అడిగేటప్పటికి తీరా తెలిసిన విషయం ఏంటంటే ఇట్లాగా. ఆ తర్వాత మొత్తానికి పెళ్లి కొడుకు కూడా మండపంలోనే తాళి కట్టిన తర్వాత చనిపోయాడు.
హుహు.
అంటే ఎందువల్ల అంటే మూర్ఘత్వంతో చేస్తారో తెలీదు, లేకపోతే పర్వాలేదు అని చేస్తారో తెలీదు, మరి ఎందుకు ఇట్లాంటి ప్రయత్నాలు చేస్తారో. ఆపినంత మాత్రాన వచ్చిన నష్టం లేదు, తర్వాతగా వాయిదా వేసుకుంటాము, లేదంటే ఆ ఖర్చు పోతే కొంచెం ఖర్చుతోనే పోతుంది, కానీ జీవితాలు జీవితాలు నాశనం అయిపోతాయి.
జీవితం కదా!
ఇది చాలా ముందు జాగ్రత్త పడాలి. లేదు అని అనుకుంటే ఆపేయడమే మంచిది తప్ప దాన్ని ఎవరో చెప్పారు కొనసాగిస్తే కనుక చాలా ఉపద్రవాలు జరుగుతాయి. అది అసలు వాస్తవంగా కూడా చాలా తప్పైన విషయము, కొనసాగించకూడదు. పెళ్లి అనేది ఆపటమే మంచిది తప్ప ప్రాణాలను బలి తీసుకుంటుంది అది.
హ్మ్.
ఇది చాలా నిషిద్ధమైన ప్రక్రియ. ఇలాంటివి ఏమైనా ఉంటే కనుక ముందుగా తెలుసుకుని ఆ పని జాగ్రత్త పడాలి అంతే తప్ప కొనసాగిస్తే కనుక పరిణామాలు తీవ్రంగా ఉంటాయమ్మా.
జాగ్రత్త అనేది ఉండాలి. అందుకే ముందు జాగ్రత్తగా అన్నీ చూసుకున్న తర్వాతకే ముహూర్తం అనేది పెట్టుకుంటూ ఉంటారు.
ఆ ముహూర్తం ముహూర్తం అనేది పెట్టాలి అంతే తప్ప కొంతమంది పెట్టుడు ముహూర్తాలతో మనం చాలా మందిని కూడా చూస్తూ ఉంటాము, పెళ్లి మండపంలోనే పెళ్లి కొడుకు చనిపోయాడు అని ఆ కొంత చాలా వింటూ ఉంటాము, చేస్తుంటాము.
కొంతమంది కాదు. హ్మ్. హ్మ్.
దాని తాలూకా పరిణామాలే ఇలాంటివి అనమాట.
హుహు.
ఆ ఆ పెళ్లి సమయంలోనే ఇటు వాళ్ళు అటు వాళ్ళు గబుక్కన విఘాతం రావడము అంటే ఎందుకు వస్తాయి అంటే ఇట్లాంటి వికృతి చర్యలు చేయడం వల్ల అది ప్రభావం ఇంపాక్ట్ వెంటనే పడుతుంది అనమాట. పెట్టుడు ముహూర్తాలు కూడా పెట్టి చేసేస్తూ ఉంటారు చాలా మంది, అది కూడా తప్పైన విషయమే.
హ్మ్. హ్మ్.
దాని ఫలితము మనకి తర్వాత కనబడుతూ ఉంటుంది. విడాకులైపోవడము, సంతానం సరిగా రాకపోవడము, ఆ మన వైవాహిక జీవితంలో అల్లకల్లోలం జరుగుతూ ఉండడం.
సరిగ్గా
అంటే ఇలాంటి చిన్న చిన్న అమెండ్మెంట్స్ చేసేసుకుని అయిపోతే అయిపోతుంది ముందు కానిచ్చేద్దాము అలాంటి ధోరణిలో వెళితే కనుక పరిణామాలు కూడా అట్లానే వస్తుంటాయి.
అందుకే జాగ్రత్తగా ఉండాలని అంటారు ఈ విషయంలో అయితే.
చాలా జాగ్రత్తగా ఉండాలి.
చాలా చక్కగా తెలియజేశారండి. ధన్యవాదాలు.
నమస్తే.